హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ వీడియో ఏంటంటే పండగ ముందు నేను చేసుకున్న క్లీనింగ్ అనమాట. జస్ట్ సింపుల్గానే చేసుకుంటాను. చూసారు కదా ఎన్ని సామాన్లు ఉన్నాయో అనిపిస్తుందో, కానీ అన్ని సామాన్లు అయితే లేవు. మొత్తం అంతా సర్దిన తర్వాత చాలా కబోర్డ్స్ అయితే ఖాళీ అయితే వచ్చేసాయి. ఇంకా సర్దిన తర్వాత కూడా చూపిస్తాను నేనైతే. ఫస్ట్ అయితే మొత్తం పైన సామాన్లన్నీ దింపించేసాను. దింపించేసిన తర్వాత ఇక మొత్తం అంతా అవి దోముకోవడానికి బయట వేసుకొని పట్టులైతే మొత్తం అన్ని రూమ్లు పట్టులైతే దులుపుకున్నాను. అంటే నేను ఏ విధంగా చేస్తున్నాను సింపుల్గా అందరూ ఒకే ఒకే విధంగా చేస్తారు. బట్ కొన్ని కొన్ని టెక్నిక్స్ అయితే కొన్ని కొంతమందికి వస్తాయి, కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి చేస్తున్నాను అనమాట, చెప్తున్నాను. ఇంకా పట్లు అయితే దులుపుకున్న తర్వాత ఈ పైన కనిపిస్తున్నది కదా సన్షేడ్ మీద ఉన్న సామాన్లు మొత్తం తీసేసి దోమడానికి అయితే వేసేసాను. అది నేను దోమాలండి, ఎప్పుడు అలవాటు లేని పనులన్నీ చేస్తే ఇలానే ఉంటుంది. నడుము అయితే పట్టేసింది మొత్తం. ఒక్కరోజుకే ఇలా అయిపోతే, అది కూడా చాలా తక్కువ సామాన్లు. చాలామంది అయితే కంచువి, స్టీల్వి బోలెడన్ని ఉంటాయి. అవన్నీ ఎలా దోముతున్నారో ఏంటో నాకైతే చుక్కలు కనిపించాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవి రేరుగా వాడతాం కదా, ధూళి గట్ట బాగా ఎక్కువ పట్టేసింది. తోమి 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 బా ఫైనల్గా అయితే మాత్రం తోమేశాను. ఇంకా అలానే తోమిన తర్వాత ఇక్కడ చూసారు కదా ఈ కౌంటర్ టాప్ మొత్తం అలాగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా తోమిన తర్వాత ఇలాగైతే సర్దుకున్నాను. స్టీల్ అన్నీ ఒకవైపు, అల్యూమినియం అన్నీ ఒకవైపు పెట్టుకున్నాను. అలానే కంచు అన్నీ ఒకవైపు, నా దగ్గర ఉన్న హాట్ బాక్స్ అన్నీ ఒక పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే సడన్గా హాట్ బాక్సులు తీయాలంటే వెంటనే టక్మని తీసేయచ్చు ఆ స్లేట్ మీద ఉన్నవన్నీ అలా పెట్టాను అనమాట. ఇంకా మిగిలినవి వాడుకుంటాయి కదా మనం డైలీ వాడుకునే సామాన్లు, వీటిని కూడా క్లీన్ చేసుకోవాలి. డబ్బాలు ఇందులో అన్నీ కొన్ని కొన్ని వేస్ట్గా అలా ఉంచేస్తాం అనమాట. అలానే కొన్ని కొన్ని ఏంటి అంటే డబ్బాలు బాగా నల్లగా అయిపోయి ఉంటాయి, అవి కూడా తీసి మొత్తం అన్నీ తోమేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. మొత్తం అన్నీ తీసేసాను అనమాట. అలానే పేపర్స్ కూడాను కొత్త తెచ్చుకొని సెల్ఫ్లన్నీ దులుపుకుంటూ ఆ పేపర్స్ వేసేసి, ముందు లక్ష్మణ్ రేఖ రాసాను ఆల్రెడీ, అవి అయితే ఉంది. ఈసారి లక్ష్మణ్ రేఖ అయితే రాయలేదు, ఓన్లీ దులుపుకొని పేపర్స్ వేసుకొని సర్దుకున్నాను. ఈసారి కొంచెం ప్లేసెస్ అయితే చేంజ్ చేశాను. నాకు ఈసారి ఇలాగా బోర్ కొట్టిందనమాట. ఎప్పుడు నాకు ఒకేలా సర్దుకోవాలంటే అస్సలు నచ్చదు. ఏదో ఒకసారి న్యూగా మారుస్తూ ఉంటే చూడడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది లుక్ అయితే. అందుకని చెప్పి చేంజ్ అయితే మార్చాను. ఇంకా అలానే ఇందులోన మాకు ఒక బిందె అయితే ఎగస్ట్రా వచ్చింది కనిపిస్తుందా, పెద్ద బిందె పక్కన రాగి బిందె అయితే పెట్టాను.
ఈసారి బిందెలన్నీ తోముతుంటే ఐడియా వచ్చింది, రాగి బిందెలు ఎందుకు అలా ఉంచేద్దాం, రాగివి గ్లాస్ ఉంది, అలానే రాగి బిందె కూడా ఉంది కదా, మనం వాటిని నీట్గా క్లీన్ చేసుకొని రాగి బిందెలో వాటర్ తాగడానికి అన్నట్టు, మామూలు స్టీల్ బిందెలో ఉన్నవి వంట చేసుకోవడానికి అన్నట్టుగా పెట్టుకున్నాను. రాగి బిందెలో నీళ్ళు తాగితే మంచిది కదా అని చెప్పి ఎన్ని రోజులు ఫాలో అవుతామో తెలియదు, కానీ ఇప్పటికీ ఈ వీడియో చేస్తున్నప్పటికైతే స్టిల్ ఈ రెండు బిందెలు అయితే కంటిన్యూ చేస్తున్నాము. మంచిది కదా రాగి బిందెలో నీళ్ళు అని చెప్పి. ఇంకా అలానే ఇక్కడ హాల్లో కూడా మొత్తం అంతా దులిపేసాను. ఇలాగా ఈ టీవీ యూనిట్ ఏం లేకుండా వైర్స్ కూడా నాకు చెప్పండి, ఇలా వదిలేయడం వల్ల డస్ట్ అయితే చాలా ఫుల్ పట్టేసింది. టీవీని స్లోగా కిందకి దించి అక్కడ కబోర్డు అక్కడ ఫుల్ ఎంత డస్ట్ ఉందంటే అంత డస్ట్ వచ్చింది, మీకైతే చూపించలేదు. ఆ డస్ట్ మొత్తం వైర్స్ పట్టేసి స్లోగా దులిపాను. ఆ వైర్ కొంచెం అటు ఇటు అయినా సరే టీవీ మళ్ళీ ప్రాబ్లం వచ్చేస్తుంది అని చెప్పి స్లోగా దులిపాను. అది ఆ వైర్స్ అన్నీ ఎలాగ చేయాలో ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు, గజిబిజిగా ఉంది. వెనకాల చూస్తే బోల్డ్ అని వైర్స్లా కనిపిస్తాయి అన్నమాట. ఇంకా ఇదండి సెల్ఫ్లు, ఇవన్నీ ఖాళీ డబ్బాలు మనకి తీసుకోవడానికి వీలుగా ఉంటుందని ఖాళీ డబ్బాలన్నీ ఒకవైపు, డెకరేషన్ పీసులన్నీ ఇటు సైడ్ పెట్టాను ఈసారి. ఇటు సైడ్ స్టీల్ అన్నీ మొత్తం టోటల్ అంతా ఒక కబోర్డ్లో ఇటు సైడ్ ఉంటుందని చెప్పి ఇలా సర్దుకున్నాను. చూస్తున్నారు కదా, నేను స్టవ్ పక్కన పెట్టుకున్న చెంచాలు అదే గరిట్లు స్పూన్లు అవి కూడా ఈ కబోర్డ్లోనే సర్దాను. మ్యాక్సిమమ్ నీట్గానే ఉంచుకుందామని చూస్తున్నాను, ఎన్ని రోజులు ఎలా ఉంటుందో తెలియదు. మ్యాక్సిమం నీట్గా ఉంచుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ప్రెజెంట్ అయితే ఇలా సర్దుకున్నాను. ఇంకా డబ్బాలోన ఇంకేం ఫిల్ చేసుకోలేదు, కిరాణా సామాన్లు అయితే తీసుకురావాలి, అవి వచ్చాక ఫిల్ చేస్తాను.